తిరుమల ttd పరిపాలన భవనం ఎదుట కాంగ్రెస్ నేతలు ఆందోళనకు దిగారు. స్థానికులకు ప్రతి మంగళవారం ప్రత్యేక ప్రవేశ దర్శనం కల్పించాలని నిరసనకు దిగారు. కాంగ్రెస్ హయాంలో స్థానికులకు ప్రాధాన్యత ఉండేదన్నారు. వచ్చే నెల నుంచి ఈ విధానాల్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు మాజీ కేంద్ర మంత్రి chinta mohan.
ఉన్నప్పుడు బాపిరాజ్ చైర్మన్ గా ఉన్నప్పుడు ప్రతి మంగళవారం స్థానికులకు ప్రత్యేక ప్రవేశ దర్శనం ఏర్పాటు చేశాం. అంటే విఐపి దర్శనం లాగా ఐదు వేల మందికి తక్కువ లేకుండా వచ్చినటువంటి ప్రతి స్థానికులకు గౌరవంగా ప్రత్యేకంగా ఒక స్పెషల్ క్యూ పెట్టి వాళ్లకు అందరికీ దర్శనాలు ఏర్పాటు చేశాం ప్రతి మంగళవారం. ఆ పద్ధతి ప్రస్తుతానికి జరగటం లేదు. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా మరి వచ్చే నెల నుంచి ప్రతి మంగళవారం స్థానికులకు ఎవరైతే ఆధార్ కార్డు ఎత్తుకొని పోయి ఇస్తారో వాళ్ళకి ప్రత్యేకమైన ప్రవేశ దర్శనం ఏర్పాటు చేయాలని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మేము గట్టిగా డిమాండ్ చేస్తాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, బాపిరాజ్ చైర్మన్గా ఉన్నప్పుడు ప్రతి మంగళవారం స్థానికులకు ప్రత్యేక ప్రవేశ దర్శనం ఏర్పాటు చేశాం. అంటే విఐపి దర్శనం లాగా ఐదు వేల మందికి తక్కువ లేకుండా వచ్చినటువంటి ప్రతి స్థానికులకు గౌరవంగా ప్రత్యేకంగా ఒక స్పెషల్ క్యూ పెట్టి వాళ్లకు అందరికీ దర్శనాలు ఏర్పాటు చేశాం ప్రతి మంగళవారం. ఆ పద్ధతి ప్రస్తుతానికి జరగటం లేదు. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా మరి వచ్చే నెల నుంచి ప్రతి మంగళవారం స్థానికులకు ఎవరైతే ఆధార్ కార్డు ఎత్తుకొని పోయి